పుంగనూరులో సమ్మర్ స్టోరేజ్ అని చెప్పినాను కదా, ఎగ్జాక్ట్గా అయితే నేను ఇప్పుడు సమ్మర్ స్టోరేజ్ దగ్గరికి వచ్చేసినాను. సమ్మర్ స్టోరేజ్ చాలా పెద్దగా ఉంది భయ, సూపర్గా ఉంది. చూపిస్తా చూడండి ఒకసారి మీకు. చూసినారా, చాలా పెద్దగా ఉంది భయ అది సమ్మర్ స్టోరేజ్. ఈ లాస్ట్ నుంచి ఆ లాస్ట్ వరకు ఉంది. మనకు ఇక్కడ మంచి మంచి షూటింగ్లు గీటింగ్లు ఏమైనా ప్లాన్ చేసుకోవచ్చు భయ. ఇక్కడ ఎంట్రన్స్ ఎట్లుంది తెలుసా, మట్టి రోడ్డు. ఇట్లా మట్టి రోడ్డులో నుంచి వచ్చిన తర్వాత ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు ఎట్లుంది చూడండి. ఇది ఒక బ్రిడ్జ్ అనమాట. ఈ బ్రిడ్జ్ పైన నుంచి మనం పోతున్నాం ఇప్పుడు. ఇది చూసుకున్నట్లయితే మీరు కింద మొత్తం వాటర్ ఉంది, ఈ పక్క అయితే ఏం లేవు, బండలే ఉన్నాయి. ఇది మొత్తం ఒక బ్రిడ్జ్. బ్రిడ్జ్ పై నుంచి అయితే మనం పోతున్నాము. ఇక్కడ intake well cum pump house అని రాసినారు. సో ఇదే అన్నమాట. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇది మొత్తం సమ్మర్ స్టోరేజ్ అంటారు దీన్ని. అలా కింద నుంచి ఇక్కడ చూసుకున్నట్లయితే మనం బ్రిడ్జ్ పైన నుంచి అయితే అలా నడుచుకొని వచ్చినాం భయ్యా. చూడండి ఈ బ్రిడ్జ్ ఇక్కడ పడితే అంతే సంగతి మళ్ళా. సో ఈ సన్న దారి ఏదైతే ఉందో ఈ దారి నుంచి అయితే ఇప్పుడు మనం పోయి పోదాము. చూపిస్తాను నేను మీకు. చూసినారా, ఇక్కడ నుంచి పడితే గోవిందా గోవిందా, చాలా సన్నది భయ్యా రూటు. ఆ రూట్లో పోతాను నేను ఇప్పుడు. నాకే భయంగా ఉంది కొంచెము ఈ రూట్లో పోతా అంటే. చాలా సన్నదంటే సన్న రూట్ భయ్యా, అంటే చాలా సన్న రూట్. గాలి వస్తే పడిపోతాం, కింద పడిపోతే కింద మొత్తం లోయే. ఇక్కడ నుంచి పడిపోతే పక్కా damn sure out, no more chance to escape. Chance లేదు ఎస్కేప్కి. చాలా జాగ్రత్తగా పట్టుకొని నడుస్తాను నేను. చాలా డేంజర్ ఉంది ఇది. ఇది చూసుకున్నట్లయితే మీరు చూడండి, మొత్తం లోయ, మొత్తం లోయ. ఈ లోయ పై నుంచి అయితే ఈ బ్రిడ్జ్ నుంచి అయితే మనం వచ్చినాం భయ. ఇప్పుడు ఈ బ్రిడ్జ్ నుంచి అయితే వచ్చినాము. ఈ సమ్మర్ స్టోరేజ్ చూపిద్దామనే వచ్చినాను నేను మీకు. బాగుంది కదా, చాలా పెద్దది భయ, ఊరు చాలా పెద్దది ఉంది. కాకపోతే వాటర్ అయితే కొంచెం తక్కువ ఉన్నాయి, ఇంకా ఇంకా వాటర్ ఇంకా ఎక్కువ ఉంటే బాగుండు. ఇక్కడ చిన్న పంపు సెట్ అయితే ఉంది. మనోళ్ళు పంపు సెట్ లోపల కూడా ఏదేదో లవ్ సింబల్స్ గివ్ సింబల్స్ అవన్నీ పెట్టి గబ్బు లేపినారు పిల్లలు. ఇక్కడ హోల్స్ ఉన్నాయి. ఏంటివి ఇవి హోల్స్? అమ్మా, ఈ హోల్స్ కింద వరకు ఉన్నాయి భయ్యా, కింద చాలా లోతు వరకు ఉన్నాయి. కింద చూసుకున్నట్లయితే మీరు వాటర్ కనిపిస్తుంది. చాలా డేంజర్ ఇవి. మూడు హోల్స్ ఉన్నాయి. ఎవరైనా రాత్రిపూట వస్తే మాత్రం చాలా డేంజర్ భయ్యా. కింద పడితే డ్యామ్ షూర్ స్పాట్ అవుట్ అయిపోతారు.
మూడు హోల్స్ ఉన్నాయి చూసారా? ఈ పక్క ఒకటి, ఆ పక్క ఒకటి, ఈ పక్క ఒకటి హోల్స్ ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి భయ్యా ఇక్కడ. ఓయమ్మో చాలా డేంజర్ ఉంది ఇది, ఏమో అనుకున్నా నేను. చూసుకున్నట్లయితే మీరు చూడండి, చాలా లోతుగా ఉంది, మొత్తం కింది వరకు ఉంది, బ్రిడ్జ్ కింది వరకు. దీనిలోంచి పడితే అంతే. మళ్ళా ఇక్కడ సేఫ్టీగా ఏమన్నా దీనికి మూతలు కూడా వేయలేదు భయ్యా, మొత్తం ఓపెన్ చేసి అట్లే పెట్టేసినారు. మూతలు కూడా పోయి వేయలేదు భయ్యా, దీనికి అట్లే ఓపెన్ పెట్టేసినారు. మొత్తం కింది వరకు ఉంది భయ్యా, దాదాపు ఒక వంద అడుగులు రెండు వందల అడుగులు లోతు ఉంది భయ్యా. ఇది డైరెక్ట్ కింద నీళ్ళు నీళ్ళలో పడిపోతాము, ప్రాణాలు హండ్రెడ్ పర్సెంట్ గాల్లో ఎగిరిపోతాయి, డౌటే లేదు ఇక్కడ నుంచి పడితే. సో ఇక్కడ కొంచెం చాలా జాగ్రత్తగా ఉండాలా. ఇది భయ్యా సమ్మర్ స్టోరేజ్. ఇంకా వర్షాలు బాగా పడితే నిండిపోతుంది, కలకలలాడుతుంది. మంచి టూరిస్ట్ ప్లేస్గా కూడా దీన్ని అయితే మార్చొచ్చు భయ. ఎటు చూసినా కూడా వాటరే వాటర్. ఇలాంటి ప్రదేశాల్లో ఇది హైట్ గా ఉంటాయి కాబట్టి భయ, మొత్తం ఓపెన్ ఉంటుంది కాబట్టి గాలి అయితే విపరీతంగా అవుతుంది, వస్తా ఉంటుంది. ఇది పుంగనూరులో సమ్మర్ స్టోరేజ్ అంటే మీకు ఫస్ట్ గుర్తొచ్చేది ఒక బాధాకరణ బాధాకరమైన విషయము ఏంటంటే, ఇంతకుముందు లాస్ట్ ఇయర్ కరెక్ట్గా ఒక చిన్న పాపకి రివెంజ్ మర్డర్ చేసి ఆ పాపని ఒక గోను సంచిలో కట్టేసి ఇక్కడే సమ్మర్ స్టోరేజ్లో అయితే పడేసినారు. సో వేరే ఒక లేడీ. సో అప్పుడు ఒక హైలైట్ అయిపోయింది అనమాట ఆ టాపిక్ మొత్తము. అదే సమ్మర్ స్టోరేజే ఇది. కాకపోతే ఆ సంఘటన గుర్తు చేసుకోవడం కొంచెం బాధాకరము. మీకు ఒక క్లారిటీ వస్తుందని నేను చెప్తున్నాను సమ్మర్ స్టోరేజ్ గురించి. సేమ్ సమ్మర్ సమ్మర్ స్టోరేజ్ ఇది, చాలా బాగుంది సమ్మర్ స్టోరేజ్. ఏం భయ్యా, ఈ వీడియో కూడా మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇంకా మంచి మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందరకు వస్తా. అప్పుడు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. జై హింద్.